Save the date, September twenty second, Monday eleven A M.
ఎన్నికల వ్యవస్థ ప్రక్షాళనలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా గుర్తింపు లేని నమోదిత రాజకీయ పార్టీలపై వేటు వేసింది. ఎన్నికల సంఘం వద్ద పేరు నమోదు చేసుకుని గుర్తింపు పొందని మరో నాలుగు వందల డెబ్బై నాలుగు పార్టీలపై వేటు పడింది. వీటిలో ఆంధ్రప్రదేశ్ నుంచి పదిహేడు, తెలంగాణ నుంచి తొమ్మిది పార్టీలున్నాయి. ఆరేళ్లలో ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయకపోవటం వంటి కారణాలతో ఇలాంటి పార్టీలను జాబితా నుంచి ఈసీ తొలగించింది. ఆగస్టులో ఇలాంటి మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను రద్దు చేసింది. దీంతో ప్రక్షాళనలో భాగంగా ఎనిమిది వందల ఎనిమిది పార్టీలను రెండు నెలల్లో రద్దు చేసినట్లయింది. ఇక ఈసీ జాబితాలో దేశవ్యాప్త గుర్తింపు పొందిన పార్టీలు ఆరు, రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందినవి అరవై ఏడు నమోదై గుర్తింపు పొందనివి రెండు వేల నలభై ఆరు ఉన్నాయి. త్వరలో మూడు వందల యాభై తొమ్మిది పార్టీలను జాబితా నుంచి తీసేయనుంది. వాటిలో ఆంధ్రప్రదేశ్వి ఎనిమిది, తెలంగాణవి పది ఉండబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి రద్దయిన పార్టీలు పదమూడున్నాయి. అందులో All India Liberal Party, All India Manchi party, Bharat Prajaspandana party, Bharatiya Chaitanya party, Bharatiya Sadharma Samsthapana party, Great India party, Jai Andhra party, Jai Samaikyandhra party, పేదల పార్టీ, పేదరిక నిర్మూలన party, political essential and accurate council of experts party, Prajapalana party, Rayalaseema Congress party, Rayalaseema Parirakshana Samithi, Samaikya Telugu Rajyam, వెనుకబడిన వర్గాల మహిళా రైతు పార్టీ, చివరగా వైఎస్ఆర్ బహుజన పార్టీలు రద్దయిన జాబితాలో ఉన్నాయి. ఇక తెలంగాణలో All India Azad party, All India B C O B C party, B C Bharatadesam party, Bharat labour Praja party, Loksatta party, Mahajana Mandali party, Navabharat national party, Telangana Pragathi Samithi పార్టీలు ఈసీ తొలగించిన జాబితాలో ఉన్నాయి. రాజకీయ పార్టీల నమోదుకు సంబంధించిన మార్గదర్శకాల ప్రకారం ఒక పార్టీ వరుసగా ఆరు సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయకపోతే ఆ పార్టీని రిజిస్టర్డ్ పార్టీల జాబితా నుండి తొలగిస్తారని తెలిపింది. ఎన్నికల వ్యవస్థను ప్రక్షాళన చేయటానికి సమగ్రమైన నిరంతర వ్యూహంలో భాగంగా రెండు వేల పంతొమ్మిది నుంచి వరుసగా ఆరు సంవత్సరాలు ఒక్క ఎన్నికల్లో కూడా పోటీ చేయని రిజిస్టర్డ్ గుర్తింపు లేని రాజకీయ పార్టీలను గుర్తించి వాటిని జాబితా నుండి తొలగించడానికి దేశవ్యాప్తంగా ఒక కసరత్తు నిర్వహిస్తున్నట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం గుర్తు చేసింది.
ఈ కసరత్తులో భాగంగా మొదటి దశలో ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదిన మూడు వందల ముప్పై నాలుగు రూప్స్లను జాబితా నుండి తొలగించినట్టుగా గుర్తించింది. తాజాగా రెండో దశలో నాలుగు వందల డెబ్బై నాలుగు రూప్లను జాబితా నుండి తొలగించినట్టుగా ఒక ప్రకటనలో పేర్కొంది. ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల ఇరవై గుర్తింపు లేని నమోదిత రాజకీయ పార్టీలుండగా తాజా తొలగింపుతో ఈ సంఖ్య రెండు వేల నలభై ఆరుకు తగ్గిందని ఈసీ తెలిపింది. అత్యధికంగా యూపీలో నూట ఇరవై ఒక్క పార్టీలను, మహారాష్ట్ర నలభై నాలుగు, అలాగే తమిళనాడు నలభై రెండు, ఢిల్లీలో నలభై, పంజాబ్ ఇరవై ఒకటి, మధ్యప్రదేశ్ ఇరవై మూడు, బీహార్లో పదిహేను, ఆంధ్రప్రదేశ్లో పదిహేడు పార్టీలను రద్దు చేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం వివరించింది. ప్రస్తుతం దేశంలో గుర్తింపు పొందిన ఆరు జాతీయ పార్టీలు, అరవై ఏడు ప్రాంతీయ పార్టీలున్నాయని ఈసీ వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.